హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి తొమ్మిదో తేదీన చొల్లంగి అమావాస్య, అసలు ఆ అమావాస్య ప్రాధాన్యత ఏమిటి, ఆ రోజు మనం ఎలా పూజ చేసుకోవాలి, అలా చేయడం వల్ల మనకి ఏంటి లాభం, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరం పొడవునా కూడా మనకి ఎన్నో అమావాస్యలు వస్తాయి. కానీ పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్యని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా దర్శ అమావాస్య అంటారు. ఈ చొల్లంగి అమావాస్యకి విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్పబడింది. అసలు ఆ ప్రాధాన్యత ఏమిటి, ఎందుకు చొల్లంగి అమావాస్యని అంత విశిష్టంగా చెప్తున్నారు అనే సందేహం మనకు ఉంటుంది కదండి. కాబట్టి ఆ ప్రాధాన్యత ఏమిటి అంటే, పితృదోషం తొలగి పూర్వీకులు ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. అంతేకాదండి, మీకు ఎలాంటి దీర్ఘకాల వ్యాధులు ఉన్నా కూడా, ఎలాంటి ఆర్గ ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా, లేదా బిజినెస్ బాగా రన్ అవ్వాలన్నా, ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ రోజు గనక మీరు పూజ చేస్తే పదిహేను రోజుల తర్వాత వచ్చే పౌర్ణమి లోపల వారికి మంచి జరుగుతుంది అని నమ్మకం. అయితే మన ఆంధ్రప్రదేశ్ సైడు మనమంతా కూడా అమావాస్యని పట్టించుకోం, కానీ ఈ రోజు మనం ఎలాంటి కొత్త పనులు కూడా మొదలు పెట్టము. కానీ తమిళనాడు సైడు, నార్త్ సైడు అమావాస్య రోజు విశేషంగా పూజలు చేస్తారు. ఈ రోజు గనక లక్ష్మీ పూజలు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది తప్పనిసరిగా కలుగుతుందట. అయితే మన ఆంధ్రప్రదేశ్ సైడ్ మాత్రమే దీన్ని చొల్లంగి అమావాస్య అంటారు. నార్త్ సైడు అటంతా కూడా దీన్ని మౌని అమావాస్య లేదా దర్శ అమావాస్య అని అంటారనమాట. ఎందుకు మన ఆంధ్రప్రదేశ్ సైడు చొల్లంగి అమావాస్య అంటారు, అసలు ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే, ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ దగ్గర చొల్లంగి అనే గ్రామం ఉంది. ఈ గ్రామం గోదావరిలో ఏడు పాయలు కలిసిన ప్రదేశం బంగాళాఖాతం. కాబట్టి ఇక్కడ గనక పవిత్ర స్నానం చేయడం వల్ల పాప విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు పూర్వీకులు భూమిపై నివసించి వారి బంధువులకు శాంతి, శ్రేయస్సు, మంచి ఆరోగ్యము ఉండాలని ఆశీర్వదిస్తారని నమ్ముతారు. కోరికలు నెరవేరడానికి వేలాది మంది ప్రజలు చొల్లంగికి చేరుకొని గోదావరి నదిలో స్నానం ఆచరిస్తారు. అందుకే దీనికి చొల్లంగి అమావాస్య అని పేరు వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్లో దీన్ని చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. ఎందుకంటే ఇది పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య. ఈ ఆఖరి అమావాస్యను మాత్రమే మనము ఇంత విశిష్టంగా జరుపుకుంటామన్నమాట. ఇక మౌని అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, మౌని అంటే మౌనం అని అర్థం అన్నమాట. అంటే ఈ అమావాస్య రోజు చాలా మంది మౌనం పాటిస్తారు. చాలా మంది సన్యాసులు కావచ్చు, ఋషులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రోజు మౌనం పాటించి మొత్తం ఈ రోజు మొత్తం కూడా ధ్యానంలో నిమగ్నమై ఉంటారట. కాబట్టి కనీసం మనము రోజంతా మౌనం పాటించలేకపోయినా పూజ చేసే వరకైనా కూడా ఈ రోజు మౌనం పాటించి ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తే ఖచ్చితంగా మన కోరికలనేవి నెరవేరుతాయట. ఇక ఈ చొల్లంగి అమావాస్య రోజు మనము ఏ దేవుణ్ణి పూజించాలి అంటే, ఆ శ్రీ మహావిష్ణువు ఈ రోజు ఈ చొల్లంగి అమావాస్య రోజు వైద్య నారాయణునిగా అంటే వీరరాఘవుని అవతారంగా ఆవిర్భవించిన రోజు ఇది, ఈ చొల్లంగి అమావాస్య రోజు. కాబట్టి ఈ రోజు మనము వైద్య వీర రాఘవ స్వామిని పూజించడం వల్ల భక్తి శ్రద్ధలతో మనం గనక ఈ రోజు గనక ఆ విష్ణుమూర్తిని కానీ లేదా వైద్య వీర రాఘవ స్వామిని కానీ ఎవరినైనా సరే ఈ రోజు పూజ చేస్తే భక్తి శ్రద్ధలతో మనకి క్లిష్టమైన అనారోగ్య సమస్యలన్నీ కూడా ఆ స్వామి తగ్గిస్తారని నమ్మకం. అందుకే ఈ అమావాస్యని, చొల్లంగి అమావాస్యని రోగహరణ శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని రోగ నివారణ అమావాస్య అని కూడా పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి విశిష్టత ఉన్న ఈ అమావాస్య రోజు అసలు మనం ఏం చెయ్యాలి అనేది చెప్పుకుందాం. ఈ రోజు గనక ఎవరైనా కూడా నదీ స్నానము లేదా సముద్ర స్నానం గనక ఆచరిస్తే చాలా మంచిది. అందులోనూ గోదావరిలో స్నానం ఆచరిస్తే ఈ రోజు చాలా మంచిది. లేదా మనము నదీ స్నానం చేయలేకపోయినా కూడా మన ఇంట్లో అయినా శుచిగా స్నానం చేసి మనం రెగ్యులర్గా ఎలా పూజ చేసుకుంటామో అలాగే ఆ స్వామిని పూజ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒక ప్లేట్ తీసుకొని బియ్యపిండి, పంచదార, యాలుకల పొడి ఈ మూడింటిని కూడా ఆవు నెయ్యి వేసి కలుపుకొని దానితోటి ఒక ప్రమిదలాగా చేసుకొని ఆ ప్రమిదలో విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ మనము దీపం పెట్టాలి. దీపం పెట్టేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. స్వామివారికి పానకాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా దీపం పెట్టి మీ కోరిక అనుకున్న తర్వాత ఆ దీపం అనేది కొండెక్కిన తర్వాత ఆ మనము దీపం పెట్టిన పదార్థం ఉంది కదండి, బియ్య పిండితో చేసిన పదార్థము, ఆ పదార్థాన్ని మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. లేదు ఆ పదార్థాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి నల్ల చీమలు ఎక్కడైనా ఉన్నాయనుకోండి, అక్కడైనా వేయండి, చాలా మంచిది. అలాగే భగవంతునికి నివేదించిన పానకాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీపాద తీర్థంగా తలచి మీ కుటుంబంలో అందరూ కూడా స్వీకరించండి. ఇంతేనండి, ఈ చిన్న పని చేస్తే చాలు, మీకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా ఆ వీరరాఘవ స్వామి నెరవేరుస్తాడట. ఇంకా ఈరోజు మనం చేయవలసిన రెండవ పని, మొట్టమొదటి పని దీపం పెట్టడం. పూజ అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే పొద్దున పూటైనా చేసుకోవచ్చు, మీకు కుదరకపోతే సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా పూజ చేసుకోవచ్చు. ఇక రెండవది రాళ్ల ఉప్పు కొంచెం బెల్లము. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికి వారు రాళ్ల ఉప్పు బెల్లాన్ని తీసుకొని మూడు సార్లు ఎవరికి వాళ్ళు దిష్టి తీసేసుకొని దాన్ని ఒక నీటి పాత్రలో గనక వేసినట్లయితే, ఇలా చేస్తే దుష్టదోష ప్రభావం అనేది తగ్గుతుంది, అపమృత్యు దోషాల సైతం తగ్గుతాయి. ఇలా మీ ఇంట్లోని అందరూ చేయవచ్చు. ప్రత్యేకంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు కూడా ఇలా చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. అంతేనండి, ఆ రోజు మనం ఈ రెండు పనులు గనక చేసినట్లయితే మనకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇంకా ఈ రోజు పితృదేవులకు ప్రీతిగా అన్నార్తులకు అన్నప్రసాదాన్ని ఈ చొల్లంగి అమావాస్య నోడు అంది నాడు అందించామనుకోండి, అది చాలా విశేషం. ఈ రోజు పితృదేవులకి తర్ తర్పణాలు పెట్టుకోవడానికి చాలా విశేషమైన రోజనే చెప్పుకోవాలి. ఈ రోజు గనక వీలుంటే విష్ణు సంబంధిత ఆలయ దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా ఈ రోజు మీరు సకల దేవతా స్వరూపమైన గోమాతకు గనక దానం అందించినా కూడా చాలా మంచి జరుగుతుంది.
అయితే మనకు ఈ అమావాస్య తిథి ప్రారంభమయ్యేది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఎనిమిది గంటల రెండు నిమిషాలకు పొద్దున పూట ఉదయాన్నే ఫిబ్రవరి తొమ్మిది ఎనిమిది గంటల రెండు నిమిషాలకు మొదలవుతుంది మనకి అమావాస్య తిథి. ఈ తిథి అమావాస్య తిథి ముగింపు అనేది ఫిబ్రవరి పదవ తేదీ నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి మనం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఎనిమిది గంటల తరువాత మనం గనక పూజ చేసుకున్నట్లయితే ఆ వీరరాఘవ స్వామికి మనకున్న కోరికలన్నీ ఆ స్వామి నెరవేరుస్తాడు. ఇదండి చొల్లంగి అమావాస్య, అసలు దాని ప్రాధాన్యత ఏమిటి, ఆ రోజు మనము అసలు ఏం చేయాలి అనే దాని గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.